హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అందరి దగ్గరికి పూజారి వెళ్ళి తాళిని చూపిస్తూ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఇక్కడ ఒక ఆవిడ నల్లపూసల కార్యక్రమం జరుగుతుంది ఆవిడకి, అందుకనే మీరు అక్షింతలు వేసి ఆశీర్వదించండి అమ్మా అని అంటూ అడుగుతాడు పూజారి. ఇక అప్పుడే సరే అని ఆ ఆడవాళ్ళు అక్షింతలు వేసి తాళికి దండం పెట్టుకుంటారు. అప్పుడే ఆ పూజారి మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు, అయితే ఆ అమ్మాయి తరఫున 5 మంది ముత్తైదువులు కావాలి, మీరు వెళ్తారా అమ్మా అని అడిగితే సరే పంతులు గారు వెళ్తాము అనేసి వెళ్తారు. ఇక ఆ తర్వాత ఇంకా వేరే ఆడవాళ్ళ దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్ళి మళ్ళీ ఇలా చెప్తూ ఉంటాడు, ఇక ఒక అమ్మాయికి నల్లపూసల కార్యక్రమం చేపిస్తున్నామమ్మా, అయితే మీరు అక్షంతలు వేసి ఈ తాళిని ఆశీర్వదించండమ్మా అని అంటూ అడుగుతాడు పూజారి. ఇక అప్పుడే సరేనంటూ ఆశీర్వదిస్తారు వాళ్ళు. ఆశీర్వదించాక మళ్ళీ పూజారి అలాగే అడుగుతాడు, 5 మంది ముత్తైదువులు కావాలి, అమ్మాయి తరఫున మీరు వెళ్తారా అని అడిగితే సరే వెళ్తాము, ఎక్కడ జరుగుతుంది పూజారి గారు చెప్పండి మేము వెళ్తాము అని అడిగితే అదిగో అక్కడ ఆ గుడిలో జరుగుతుందమ్మా మీరు వెళ్ళండి అని అంటూ పూజారి చెప్తాడు. అలా చెప్పేసరికి సరే అని వాళ్ళు వెళ్తారు. అందరూ అలా వెళ్ళి కూర్చుంటూ ఉంటారు. ఇక లక్ష్మి అలా కూర్చొని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక్కడేమో విహారీ వాళ్ళేమో యజ్ఞం దగ్గర కూర్చుంటారు కదా, వాళ్ళేమో అక్కడ హోమం దగ్గర కూర్చుని ఇక విహారీ కంగారు పడుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అయినా సరే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో చాలా టెన్షన్ పడుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, అమ్మ ఏంటి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని విహారీ ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటాడు. విహారీ వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తూ ఉంటే వాళ్ళ అత్తయ్య చాలా కోపంగా, వీడొకడు వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తూనే ఉన్నాడు, వాళ్ళ అమ్మ లేకపోతే ఇక్కడ కొంపలు ఏమైనా తగలడుతున్నాయా ఏంటి అని చాలా కోపంగా అలా చూస్తూ ఉంటుంది. ఇక విహారీ పక్కనే కూర్చున్న వాళ్ళ మరదలు చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అత్తయ్య చూసి, ఏంటే ఇప్పుడే అంత సిగ్గుపడిపోతున్నావు, నువ్వు చేసుకుంటుంది ఏమీ పెళ్ళి కాదు అని అంటూ వాళ్ళ పిన్ని వాళ్ళంతా ఆట పట్టిస్తూ నవ్వుతూ అడిగేసరికి ఇక అప్పుడే తను నవ్వుతూ ఇలా చెప్తూ ఉంటుంది, అది నేను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను కదా బావని, అప్పుడు సిగ్గుపడటం ఎలాగా అని చెప్పి ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తున్నాను. పెళ్ళంటే ఫస్ట్ టైం వస్తుంది, మళ్ళీ మళ్ళీ చేసుకునేది కాదు, అందుకనే నేను బావతో మొదటిసారిగా పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు ఎలా అయితే ఉండాలో అలా ఉండాలని ఇప్పుడు నేను ప్లాన్ చేసుకుంటున్నాను, అందుకే ఇలా చేశాను అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే అందరూ కూడా అలా చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ నానమ్మ ఇలా అంటూ ఉంటుంది, అవునే మనవరాల, మాకు ఆ కాలంలో ఇలా కూర్చోవాలి ఇలా ఆలోచించాలి అని తెలియక ఎలా పడితే అలా ఉన్నాం, కానీ నువ్వు భలే ఆలోచిస్తున్నావే, ఈ కాలం పిల్లలందరూ నీలాగే ఆలోచిస్తున్నారు అని అంటూ వాళ్ళ నానమ్మ అంటుంది. అలా అంటూ ఉంటే అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడే అందరూ అలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉంటే విహారి మాత్రం బాధగా వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తూనే ఉంటాడు. వాళ్ళమ్మ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో విహారి చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడికి విహారి వాళ్ళ దగ్గరికి కూడా ఆ పంతులు గారు లక్ష్మికి సంబంధించిన తాళి తీసుకొని అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసి ఇంకా అప్పుడు ఫస్ట్ విహారి వాళ్ళ అత్త దగ్గరే ఇంకా వెళ్ళి ఇలా అడుగుతాడు, అమ్మ ఇక్కడ ఒక అమ్మాయి నల్లపూసల కార్యక్రమం చేసుకుంటుంది, ఆ అమ్మాయికి ఇంకా మీరు ఆశీర్వదించాలమ్మా అని అంటూ అడగగానే ఇక అప్పుడే సరే అని చెప్పి విహారి వాళ్ళ అత్తయ్య ఇంకా ఆశీర్వదిస్తుంది. కుంకుమ పసుపు అక్షంతలు వేసి ఇంకా ఆశీర్వదించి దండం పెట్టుకుంటుంది. ఇక అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇంకా వాళ్ళ పిన్ని వాళ్ళకి అందరికీ కూడా అలా ఆశీర్వాదం తీసుకున్న తర్వాత వాళ్ళ విహారి వాళ్ళ నానమ్మ దగ్గర కూడా సేమ్ అలాగే తీసుకుంటాడు. అందరి దగ్గర తీసుకున్న తర్వాత విహారి అలాగే వాళ్ళ మరదలు ఇద్దరు పక్క పక్కనే కూర్చుంటారు కదా, వాళ్ళని కూడా చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, వీళ్ళ దగ్గర కొత్తగా పెళ్ళి జరగబోతున్నట్టుంది, వీళ్ళకి కూడా తీసుకుంటే బాగుంటుందేమో అని అనుకుంటాడు ఆ పంతులు గారు. ఇక వెంటనే ఇలా అంటాడు, మీకు ఇద్దరికి కొత్తగా పెళ్ళి జరగబోతున్నట్టుగా ఉంది, మీరు కూడా ఈ తాళిని అక్షింతలు వేసి ఆశీర్వదిస్తే చాలా మంచి జరుగుతుంది, మీరు కూడా ఆశీర్వదిస్తారా అని అంటూ అడుగుతాడు. ఇక అప్పుడే వాళ్ళ విహారి అలాగే వాళ్ళ మరదలు ఇద్దరు అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ నాన్నమ్మ చేయండిరా, మీరు కూడా ఆశీర్వదిస్తే మంచి జరుగుతుంది అంటున్నారు కదా అని అనేసరికి సరే అని చెప్పేసి విహారి వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళ మరదల దగ్గరికి వచ్చి పక్కనే ఇంకా తను ఇలా కళ్ళకి ఆ తాళికి అక్షింతలు వేసి ఇంకా ఆశీర్వదించాక కళ్ళకి ఇలా అద్దుకుని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఆ తాళి అమాంతం ఇలా చేతుల్లోకి వచ్చేస్తుంది. తను ఇలా చెయ్యికి అంటుకుని తాడు అలా వచ్చేస్తుంది. అది కింద పడిపోతుందేమో అని అందరూ ఒకేసారి టెన్షన్ పడుతూ ఉండగానే ఆ తాళి కింద పడిపోతూ ఉంటే విహారి రెండు చేతులతో పట్టుకుంటాడు తాళిని. విహారి ఆ తాళిని పట్టుకునేసరికి అందరూ కూడా అమ్మయ్య అని చెప్పి అనుకుని ఊపిరి పీల్చుకుంటారు. ఇక అప్పుడే విహారి ఆ తాళిని అలాగే చూస్తూ ఉంటాడు. బాబు, మీరు ఈరోజు ఈ అమ్మాయి ఎవరైతే కార్యక్రమం జరిపించుకుంటుందో ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. మీ చేతులు తాకి ఇంకా అది కింద పడకుండా మీరు అది అపవిత్రం అవ్వకుండా ఆ తాళిని కాపాడారు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి అదృష్టం చేసుకుంది. అది కింద పడిపోతే ఏ అనర్థం జరిగేదో అని భయపడే వాళ్ళం, కానీ మీరు పడకుండా ఆపి చాలా మంచి పని చేశారు అని అంటూ పంతులు గారు చెప్తూ ఉంటే విహారి అలా చూస్తూ ఉంటాడు. ఇక మీరు కూడా ఆ తాళిని వేసి ఆశీర్వాదం ఇవ్వండి బాపు అని అంటే ఆ తాళిని అందులో పెట్టి కళ్ళకి అద్దుకుని దండం పెట్టుకుంటాడు విహారి. ఇక ఇక్కడేమో లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అలాగే విహారి దగ్గర అలా అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే పంతులు గారు వెళ్ళిపోబోయి వెనక్కి తిరిగి విహారి వాళ్ళ అత్తయ్యతో ఇలా అంటాడు, అమ్మ ముత్తైదులు కావాలి, ఆ అమ్మాయిని దగ్గరుండి ఆశీర్వదిద్దురు కానీ మీరు వస్తారా అని అంటూ అడిగితే ఇక అప్పుడే వాళ్ళ చెల్లి ఇలా అంటుంది, అవును మనకి ఇక్కడ పూజ స్టార్ట్ అయ్యేదాకా పనేముంది, వెళ్ళేసొద్దామక్క అని అంటే ఇంకా క్షమించండి పంతులు గారు, మేము ఇప్పుడు రాలేము అని అంటూ చెప్తుంది. చెప్పేసి ఇంకా మాకు ఇక్కడ కొన్ని దోషాలు ఉన్నాయి, ఈ పెళ్లి జరగాలి అంటే ఈ దోషాలు పోవాలి, ఆ దోషాలు పోవాలి అంటే ఇప్పుడు మేము ఈ హోమం జరిపించాలి, ఇంకా బయటికి మేము అలా వచ్చేస్తే ఇంకెన్ని అనర్థాలు జరుగుతాయో ఏంటో, ఇప్పుడు మేము ఎక్కడికి రాలేము, వెళ్ళండి అని అంటూ ఏమీ అనుకోవద్దు అంటే సరేనమ్మా అనేసి పంతులు గారు వెళ్ళిపోతారు. ఇక అక్కడి లక్ష్మి వాళ్ళంతా పూజలో కూర్చుంటే ముత్తైదులందరూ కూడా వచ్చి కూర్చుంటారు. ఇక పంతులు గారు ఈ తాళిని తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. అలా ఆ తాళిని తీసుకొచ్చి అక్కడ పెట్టేసరికి ఇంకా పూజారి గారు ఆ తాళిని తీసుకొని అమ్మ ముత్తైదులు ఆ అమ్మాయి మెల్లో వేయండి అని అంటే అక్కడ ఉన్న ఆడవాళ్ళు ఇంకా ఒక ఆవిడ ఇలా అడుగుతుంది, అవును ఈ కార్యక్రమము భర్త చేతుల మీదుగా జరగాలి కదా పంతులు గారు, మరి ఎందుకు మీరు ఇలా జరిపిస్తున్నారు అని అంటూ అడగటంతో, చూడండమ్మా అది వాళ్ళు ఎలా జరిగిందో ఏం జరిగిందో అది వాళ్ళకి తెలుసు, ఇప్పుడు మనం ముత్తైదులుగా మీరు వచ్చి ఆశీర్వదించింది వాళ్ళు సంతోషంగా ఉండేలా ఆశీర్వదించాలి, కానీ మీరు ఇలా ప్రశ్నలు వేస్తే వాళ్ళు సంతోషంగా ఎలా ఉంటారమ్మా అని అంటూ పంతులు గారు అడిగేసరికి ఇంకా మీరు ఏం చేసినా సంతోషంగా దీవించాలి, కానీ ఇలా ప్రశ్నలు వేసి బాధ పెడితే మీరు దీవించినట్టు ఎలా అవుతుంది అని పంతులు గారు అంటే క్షమించండి పంతులు గారు అని అంటూ అడిగితే ఇక అప్పుడే సరే సరే ఈ తాళి తీసి ఆ అమ్మాయిని మెల్లో వేయండి అని అంటే తాళి తీసి ఇంకా అప్పుడు లక్ష్మి మెల్లో వేస్తారు. అలా వేసి ఇంకా పాతది అది పసుపు కొమ్ము కడతారు కదా, అది తీసేసి ఇంకా తాళిని వేసిన తర్వాత కళ్ళకద్దుకొని దండం పెట్టుకుంటుంది లక్ష్మి. అలా దండం పెట్టుకున్న తర్వాత పక్కనే ఉన్న వాళ్ళు ఇంకా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకోండమ్మా అని చెప్పేసి పంతులు గారు చెప్తారు. చెప్పేసరికి సరే అని చెప్పేసి అందరి కాళ్ళకి దండం పెట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇక విహారీ వాళ్ళ అమ్మ వైపు చూసి ఏడుస్తూ దగ్గరికి వస్తుంది. అప్పుడు విహారీ వాళ్ళ అమ్మ అలా చూస్తూ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు లక్ష్మి అని అంటే గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, అమ్మ ఈరోజు నేను ఇలా ఈ కార్యక్రమం జరిపించుకున్నానంటే దానికి కారణం మీరే కదమ్మా, నాకు ఎవరు పక్కన లేకపోయినా అన్నీ మీరై నాకు ఇలా చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ నేను మీకు రుణపడి ఉన్నానంటే లేదు లక్ష్మి, నువ్వు నాకు ప్రాణం పోసావు, మళ్ళీ పునర్జన్మనిచ్చావు, నేనే నీకు రుణపడి ఉన్నాను లక్ష్మి, నీకు ఇంత చిన్న సహాయం చేస్తేనే నువ్వు ఇంత సంతోషపడితే నువ్వు నా ప్రాణాన్ని నిలబెట్టావు, మరి నేనెంత సంతోషపడాలి లక్ష్మి అని అంటూ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు బాధపడొద్దమ్మా, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి. నువ్వు ఈ కార్యక్రమం నిన్ను జరిపించటానికి కారణం ఏంటో తెలుసా? నీ గురించే. నువ్వు చాలా గొప్పదానివమ్మా. నీ భర్త ఏమయ్యాడు, ఎందుకు వదిలేశాడు అవన్నీ పక్కన పెడితే నువ్వు నీ భర్తకిచ్చే గౌరవాన్ని చూసి ఈ కార్యక్రమం జరిపించాలి అనిపించిందమ్మా. ఆయన నీ పక్కన లేడు, నీ దగ్గర లేడు. అసలు ఏమైందో ఏం జరిగిందో నాకు తెలియదు. కానీ నువ్వు తాళికి చాలా గౌరవం ఇస్తున్నావు, నీవు తాళిని చాలా అపురూపంగా చూసుకుంటున్నావు. ఆ గౌరవాన్ని, నువ్వు నీ తాళికిచ్చే గౌరవాన్ని చూసే నేను నీకు ఇలా చేయాలి అనిపించిందమ్మా అని అంటూ లక్ష్మితో చెప్పేసరికి లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరే సరే, నువ్వేమీ బాధపడకు, బట్టలు మార్చుకొనిరా వెళ్దాం అని అంటూ చెప్పేసరికి సరే అని చెప్పేసి లక్ష్మి అంటుంది. ఇక అక్కడి నుంచి లక్ష్మి బట్టలు మార్చుకోవటానికి వెళ్తుంది. ఇక అప్పుడే విహారి గురించి ఆలోచిస్తూ వాళ్ళ అమ్మ బాధగా ఇలా అనుకుంటూ ఉంటుంది. విహారికి పూజ జరుగుతూ ఉండొచ్చు, ఇంకా విహారి చేత వాళ్ళు పూజ జరిపిస్తూ ఉండొచ్చు. కన్న తల్లినైనా నేను పక్కన లేకుండా పోయాను. నాకు ఇదేంటో దేవుడు నా రాతని ఇలా రాశాడు. నా కొడుకు ఏం చేసినా సంతోషంగా కళ్ళతో చూసుకునే భాగ్యం నాకు లేకుండా పోయింది అని బాధపడుతూ అలా బయటికి నడుచుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడేమో విహారి వాళ్ళ అమ్మకి అలా హోమం జరుగుతూనే ఉంటూ ఉంటుంది. ఇక్కడ విహారికి బొట్టు పెడుతూ ఇంకా హోమంలో నూనె వేస్తూ ఇలా చేస్తూ ఉంటారు పూజలో కూర్చుని. అప్పుడు అయినా సరే అంత సిచ్యువేషన్లో కూడా విహారి వాళ్ళ అమ్మకి ఫోన్ ట్రై చేస్తూనే ఉంటాడు. అలా చేస్తూ ఉంటే సడన్గా మధ్యలో ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, లక్ష్మికి నేను అన్యాయం చేశాను, కనక మహాలక్ష్మిని నేను దూరం పెట్టేశాను, తనని ఎక్కడో వదిలేశాను, అందుకే నాకు ఇలా మనశ్శాంతి లేకుండా పోయిందేమో, అమ్మ ఇక్కడ లేదని నేను ఇంత బాధపడుతున్నాను, వీళ్ళెవ్వరు కూడా అమ్మ గురించి ఆలోచించట్లేదు, అయినా నాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే నేను తప్పు చేశాను, లక్ష్మిని అలా వదిలేసి తప్పు చేశాను కాబట్టి నాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందనుకుంటా, నేను తప్పు చేసినందుకే దేవుడు నాకు ఇలా బాధని మిగిల్చాడనుకుంటా, అమ్మ లేకుండా ఇలా చేస్తున్నందుకు చాలా బాధగా ఉంది అని విహారి నన్ను క్షమించు లక్ష్మి అని అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే పక్కనే వాళ్ళ మరదలు కూర్చుంటుంది కదా, తను చాలా సంతోషంగా విహారి వైపు చూస్తూ ఇంకా హోమంలో అలా వేస్తూ ఉంటుంది. సడన్గా మంట పెద్దగా వచ్చేస్తుంది. అలా వచ్చేసరికి ఇక ఒక్కసారిగా విహారి ఇలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ లక్ష్మి ఫస్ట్ ఇక్కడ లక్ష్మి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. సడన్గా కాలికి ఇలా దెబ్బ తగిలినట్టుగా అయ్యి ముందుకు పడితే రక్తం కారుతుంది. ఆ రక్తం లక్ష్మి రెండు చేతులకి అంటుకుని అది చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక్కడ మంటలు వస్తాయి. ఇంకా ఆ మంటలకి ఇంకా వెనక్కి పరిగెడితే అందరూ కూడా ఏమైంది ఏమైంది అని అంటూ కంగారు పడుతూ ఉంటారు.
లేచి.
ఇక విహారి అలా చూసి టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఇక్కడ లక్ష్మి చేతికి రక్తం, నుదుటికి రక్తం వస్తూ ఉండటంతో చేతికి ఇలా అంటుకుంటుంది. అది చూసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు ఏంటి ఇలా జరిగింది హోమంలో అని అంటే, ఏమీ కాదులేండమ్మా, ఇలా మీరు మీ కుటుంబంలో ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా, చిన్న చిన్న అపవాదాలు ఉన్నా, ఇంకా ఎవరికైనా ఏమైనా ద్రోహం జరిగినా, అన్యాయం జరిగినా ఇలాంటి పరిణామాలు కనిపిస్తూ ఉంటాయి అని అంటూ చెప్తూ ఉండటంతో అప్పుడు విహారి ఒక్కసారిగా లక్ష్మికి నేను అన్యాయం చేసినందుకే ఇలా జరిగిందా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఇక్కడ బాధగా ఉంటుంది కదా, తన బాధ వీళ్ళకి తగిలినట్టుగా ఇక్కడ చూపిస్తూ ఆ విధంగా ఇక్కడ చెప్తూ ఉంటాడు పంతులు గారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.